ప్రతిరోజు 1,70,00,000 వ్యూస్తో తెలుగు వాళ్ళున్న ప్రతి చోటికి దూసుకుపోతున్న ఆదాన్ నెట్వర్క్లో మీ బ్రాండ్స్ని, మీ వ్యాపారాన్ని ప్రమోట్ చేసుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నంబర్కి కాల్ చేయండి. నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు మీరు మిస్ కాకుండా అవన్నీ డైరెక్ట్గా మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్కి వాట్సాప్లో హాయ్ అని ఒక చిన్న మెసేజ్ పెట్టండి. మా టీం ఎప్పటికప్పుడు నా వీడియోలని మీకు పంపిస్తుంది. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రమే. దయచేసి ఎలాంటి కాల్స్ చేయొద్దు, ఎలాంటి కాల్స్ కూడా స్వీకరించబడవు. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాం. గత కొన్నాళ్లుగా కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి అనేక పరిణామాలు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నాయి కదా, వాటిని మనం రకరకాల యాంగిల్స్లో విశ్లేషించాం. ఫైనల్గా అసలు వైసీపీ ఏమనుకుంటోంది, ఆ కార్యకర్తలు ఏమనుకుంటున్నారు, ఆ నాయకులు ఏమనుకుంటున్నారు అనేది ఒక్కసారి కూడా మాట్లాడాలి. ఇప్పుడు తాజాగా ఆ సమాచారాన్ని సేకరించి అసలు వాళ్ళ మనసులో భావన ఏంటి, జరుగుతున్న పరిణామాల మీద వాళ్ళు ఏమనుకుంటున్నారు అనేది ఒక్కసారి తెలుసుకునే ప్రయత్నం చేశాను. ప్రయత్నం చేసినప్పుడు కొన్ని విస్తుగొలిపేటటువంటి నిజాలు అయితే బయటకు వచ్చాయి. ఏంటో తెలుసా? మీరు థంబ్నెల్లో చూసుంటారు. మరో 3 నెలల్లో సంచలనం నమోదయ్యేటటువంటి అవకాశం కనిపిస్తోంది, మా కూసాలు కదిలిపోబోతున్నాయి అనేది సగటు వైసీపీ నేత యొక్క అంతరంగం. సింపుల్గా చెప్పాలంటే వచ్చే 3 నెలల్లో మాకు ఇలాంటి చిత్ర విచిత్రాలు, చొక్కలు కనిపించే వ్యవహారాలు బోలెడు జరిగేటటువంటి అవకాశం ఉంది. ఒక బిగ్ బ్లాస్టింగ్ లాగా బిగ్ సంచలనం కూడా మేము చూస్తాం, మాకు ఆ నమ్మకం ఉంది, ఈ పోకడ అలాగే ఉందని చెప్పేసి అయితే వాళ్ళందరూ మానసికంగా ఫిక్స్ అయిపోయారు. సరే, వాళ్ళు ఫిక్స్ అయితే ఫిక్స్ అయిపోయారు, మనం కూడా అలాగే ఫిక్స్ అవ్వచ్చా అంటే ఎస్. దానికి నేను 2 ఎగ్జాంపుల్స్ చెప్పేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. జస్ట్ రెండే రెండు ఎగ్జాంపుల్స్. కోసాలు కదిలిపోవటం అంటే ఏంటి, సంచలనం నమోదు కావటం అంటే ఏంటి అనేది జస్ట్ రెండే రెండు ఎగ్జాంపుల్స్లో చూపించే ప్రయత్నం అయితే చేస్తాం. సో ప్రధానంగా మనకి ఈ మధ్యకాలంలో అంటే కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత కాస్త కార్యకర్తలు కొంచెం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఉత్సాహంగా ఉన్న అంశం ఏంటయ్యా అంటే లెక్కర్ కేసు, Liquor scam. బోలెడు సార్లు దీని గురించి మాట్లాడాం, సాక్ష్యాలు, ఆధారాలు, అందులో పరిణామాలు, అసలు ఆ వ్యవహారం అంతా ఎలా జరిగిందనేది కూడా చెప్పాం. ఇప్పుడు నేను అవేమీ చెప్పను. లెక్కర్ కేసు అంటే ఏంటని చెప్పేసి మళ్ళీ ఫస్ట్ నుంచి ఆ నుంచి బండిరా వరకు చెప్పే ప్రయత్నం నేను చేయట్లేదు. మీ అందరికీ ఆల్రెడీ తెలుసు, చూసే ఉంటాం. అయితే దీని గురించి మాట్లాడుకోవాలంటే అంటే ఈ కోసాలు కదలటం, సంచలనం నమోదు కావటం అనే అంశంలో దీని పాత్ర ప్రమేయం ఏ విధంగా ఉందనేది నేను బ్రీఫ్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. లెక్కర్ కేసు నిన్న మొన్నటి వరకు ఇక్కడికి వచ్చి ఆగింది. అంటే లెక్కర్ షాప్ దగ్గర నుంచి అలా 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 పెరుక్కుంటూ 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 స్కామ్లో ఈ పార్ట్ వరకు వచ్చాగింది. ఈ పార్ట్లో kesireddy rajashekar reddy అతని అనుచరగణం మొత్తం అరెస్ట్ అయి జైల్లో ఉన్నారు, విచారణ ఎదుర్కొంటున్నారు. ఇక ఇక్కడి నుంచి నెక్స్ట్ స్టెప్పు ఇక్కడికి వెళ్ళబోతుందన్నమాట. ఇప్పుడు ఇదంతా సందిగ్ధావస్థ, వీళ్ళెవ్వరూ అందుబాటులో లేరు, ప్రభుత్వానికి కానీ పోలీస్ వ్యవస్థకు కానీ సిట్టుకు కానీ. ప్రస్తుతం అంతా గాయపరారీలో ఉన్నారు. ఈ ముగ్గురిని గనక పట్టుకొని గనక విచారణ చేస్తే దీని తర్వాత ఇంకొక స్టెప్ మాత్రమే ఉంటుంది. ఎస్, kesireddy rajashekar reddy కన్నా ముందు ఎంతమంది ఉన్నారు, ఏం జరిగింది, ఇదంతా ఒక పెద్ద చిట్టా అన్నమాట. వంశవృక్షం టైపులో బోలెడు వేసుకోవచ్చు మనం చార్ట్లు. ఇతని దగ్గర నుంచి పెద్దగా ఎక్కువ స్టెప్స్ ఉండవు, 2-3 స్టెప్పుల్లోనే ఫైనల్ కంక్లూజన్కి వచ్చేస్తాయి. ఆ ఫైనల్ కంక్లూజన్లో కూడా మరొక్క మెట్టెక్కి వీళ్ళ దగ్గరికి వచ్చారు, నోటీసులు ఇచ్చారు. వీళ్ళ నుంచి నెక్స్ట్ ఇంకొక స్టెప్ మాత్రమే ఉంది. ఆ స్టెప్ తీసుకోవడానికి ఎక్కువ సమయం పట్టదు. ఆల్రెడీ ఆ స్టెప్ ఏంటో మీకు అర్థమైపోయి ఉంటుంది. అతనే బిగ్ బాస్. సో వీళ్ళందరూ పాత్రధారులు, సూత్రధారులు, వ్యూహరచన చేసిన వాళ్ళు, వీళ్ళంతా ఈ బ్యాచ్ మొత్తం అదే. ఇక్కడ నుంచి అవతల వరకు మొత్తం అంతా, పై వరకు అంతా పాత్రధారులు, సూత్రధారులు, దాన్ని హ్యాండిల్ చేసిన వాళ్ళు, అవినీతికి అద్భుతమైనటువంటి అర్థం చెప్పిన వాళ్ళందరూ మనకు పైన వస్తారనమాట. ఫైనల్గా వచ్చేది బిగ్ బాస్ ఒక్కడే. ఆ బిగ్ బాస్కి ఒక్కడుగు దూరంలోనే ఉన్నారు. ఇప్పుడు వీళ్ళని గనక ఇది చేసిన వీళ్ళని పట్టుకున్నట్టయితే, వీళ్ళని విచారణకు తీసుకొచ్చినట్టయితే, ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప బాలాజీ ఈ ముగ్గురిని పట్టుకొని విచారణకు తీసుకొచ్చి వీళ్ళ దగ్గర సాక్ష్యాలు ఆధారాలు సేకరించినట్టయితే ఇక నెక్స్ట్ ఒకే ఒక్క స్టెప్ వెళ్ళిపోవచ్చు. కాబట్టే వచ్చే 3 నెలల్లో సంచలనం నమోదు కాబోతోంది, మా కూసాలు కదిలిపోబోతున్నాయి అని చెప్పేసి వాళ్ళంతా గట్టిగా బలంగా ఫిక్స్ అయిపోయారనమాట. ఇది ఒక్కడే కాదు, ఇంకొక ఇలాంటి అద్భుతమైన ఎగ్జాంపులే మరొకటి కూడా చెప్పే ప్రయత్నం చేస్తాం. లిక్కర్ కేసు ఎంత ప్రాధాన్యత ఉందో ఇది కూడా అంతే ప్రాధాన్యత ఉన్నటువంటి అంశం. జత్వానీ అండ్ గ్రూప్ 1 ద్వారా బాధించబడుతున్నటువంటి, ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి, జైల్లో ఉన్నటువంటి, చెప్పకూడదు తింటున్నటువంటి, నోరు విప్పితే ఎన్నో సంచలనాలు నమోదవటానికి ఆస్కారం ఉన్నటువంటి psr anjaneyulu, ఆయన చుట్టూ ఆ మెడకు చుట్టుకున్నటువంటి కేసు. కాసేపు జత్వానీ కేసును కూడా తీసి పక్కన పెడదాం, అది వేరే వెర్షన్, వేరే యాంగిల్. ఈ గ్రూప్ 1 కేసును చూశారు, దీంతో కోసాలు కదలటం అయితే ఖాయం.
ఇంతకు ముందున్నటువంటి లిక్కర్ కేసును చూశారు, దీంతో సంచలనం నమోదవుతుంది. గ్రూప్ 1 కేసును చూశారు, దీంతో కోసాలు కదిలిపోతాయి. ఎందుకంటే నోటిఫికేషన్ వచ్చింది, ఆ ఎగ్జామ్ జరిగింది, అదంతా చంద్రబాబు నాయుడు హయాంలో, పాత ప్రభుత్వ హయాంలో. ఇక వీళ్ళు ఎక్కిన దగ్గర నుంచి చేసినటువంటి అంశాలు, వేసిన పిల్లి మొగ్గలు, కుప్పిగంతులు, అవినీతి, గుండు సూదుని కూడా వదలపెట్టకుండా, అంటే గుండు సూదంత స్పేస్ను కూడా వదిలిపెట్టకుండా చేసినటువంటి చొచ్చుకుపోయినటువంటి అవినీతి కార్యక్రమాలు, అవినీతి వేళ్లు మొత్తం కోసాన్ని కదిలించేలాగైతే ఉన్నాయి. తాజాగా బయటపడుతున్నాయి. అసలు ఈ గ్రూప్ 1లో కేవలం ఏపీపీఎస్సి కార్యాలయంలో మాత్రమే నిర్వహించాల్సినటువంటి మూల్యాంకనం, పేపర్లు దిద్దటం ఏదైతే ఉందో దాన్ని తీసుకొచ్చి హాయ్లాండ్ అనే రిసార్ట్లో పెట్టేసి ఫస్ట్ డిజిటల్ అన్నారు, ఆ తర్వాత వాళ్ళు కోర్టుకు వెళ్తే మళ్ళీ మాన్యువల్ మూల్యాంకనం అన్నారు. ఇదంతా చేసి ఫైనల్గా తేల్చిందేంటి, అక్కడెవరో కార్ డ్రైవర్ ఉన్నాడు, తీసుకొచ్చాయి పేపర్లు ఇచ్చాయి, ఆడికి 5,000 10,000 కొట్టే, ఇదిగో మార్కులు ఇవి వేసాయి రా, నీ చేతులతో వేసాయి, సంతకాలు పెట్టాయని చెప్పేసి ఇచ్చేయటం. ఆ కారు డ్రైవర్కు భార్య ఉంది, రామ్మా వచ్చాయి, ఇదిగో షీట్ ఇస్తాను, ఇలా మార్కులు ఒక్కొక్క దానికి వేసాయి, సంతకం పెట్టే, డబ్బులు తీసుకుని వెళ్ళిపో. అక్కడెక్కడో పక్కన వెల్డింగ్ చేసుకునే వెల్డర్ ఉన్నాడు, దా వచ్చాయి, చదవటం వచ్చా రాయటం వచ్చా, ఇదిగో గ్రూప్ 1 ఎగ్జామ్ పేపరు, మేము చెప్తాం మార్కులు, నీ చేతులతో మార్కులు వేసేసి కింద సంతకం పెట్టేసి డబ్బులు తీసుకుని వెళ్ళిపో. ఎంత అపహాస్యం పాలంటే దేశ చరిత్రలోనే ఇంత దౌర్భాగ్యకరంగా ఎక్కడ జరగదు. పెద్ద పెద్ద యూనివర్సిటీ స్థాయి ప్రొఫెసర్లు, పెద్ద పెద్ద విద్యావేత్తలు వాళ్ళు మూల్యాంకనం చేయాల్సినటువంటి గ్రూప్ 1 పరీక్ష పేపర్లని కారు డ్రైవర్లు, కారు డ్రైవర్ భార్యలు, ఎక్కడో పనిచేసే వెల్డర్లు, అడ్డా కూలీలు వీళ్ళందరం తీసుకొచ్చి వాళ్లే ప్రొఫెసర్లు అన్నట్టు, వాళ్లే పెద్ద పెద్ద ఉపాధ్యాయులు అన్నట్టు బిల్డప్ ఇచ్చేసి వాళ్ళ చేత మార్కులు వేయించి సంతకం పెట్టించేసి మొత్తానికి మమా అనిపించేసి రిలీజ్ చేశారు. కొన్ని వందల పోస్టుల్లో ఆ అక్రమ పద్ధతుల్లో, మరి ఆ అక్రమ పద్ధతి అంటే ఊరికి చేస్తారా? నిన్ను పాస్ చేస్తాం, నిన్ను గట్టెక్కిస్తాం. నాకు కొంతమంది ఫోన్లు చేసి కూడా చెప్తున్నారు, సార్ 140 మార్కులు అంటే 140కి 140 వచ్చిన వ్యక్తులు కూడా ఉన్నారండి. అదేంటి ఒక్క బిట్టు కూడా తప్పుపోదా, ఒక్కదానికి కూడా ఆన్సర్ చేయకుండా అన్ని ఆన్సర్లు అంత కరెక్ట్గా తెలుస్తాయా, ఇంత పర్ఫెక్ట్గా ఎలా సార్ అని చెప్పేసి ఆశ్చర్యపోతూ నాకు ఫోన్ చేసి చెప్పుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. వాటన్నింటికీ పాత్రధారి సూత్రధారి ఎవరయ్యా అంటే psr anjaneyulu అని చెప్పేసి ఇప్పటికే క్లియర్గా తెలుస్తున్న నేపథ్యంలో ఇప్పుడు కారు డ్రైవర్లని, వాళ్ళ భార్యలని, వెల్డర్లు అని చెప్పేసి అంటున్నారు కదా, వాళ్ళు కూడా మాకేం తెలుసు సార్, మమ్మల్ని పిలిచారు, 5,000 10,000 15,000 డబ్బులు ఇస్తామన్నారు, ఇదిగో మేము చెప్పినట్టుగా చేయమన్నారు, ఇదిగో 90,000 పేపర్లు అని చెప్పేసి మాకు ఇచ్చారు, వాళ్ళు చెప్పినట్టుగా మేము ఒక్కోటి తీసుకున్నాం, దిద్దేసాం, మార్కులు వేసేసాం, వాళ్ళు చెప్పిన మార్కులు వేసేసాం, సంతకాలు పెట్టాం, వాళ్ళు ఇచ్చే 5ో 10ో తీసుకున్నాం, పోయాం, మాకేం తెలుసు, అది గ్రూప్ 1 ఎగ్జామ్ అని మాకు తెలుసా, మరొకటి మాకు తెలుసా అని చెప్పేసి గగ్గోలు పెడుతున్నారు వాళ్ళు.
సో దీని ద్వారా, ఈ కేసు ద్వారా ఇప్పుడు ఎవరైతే అక్రమ పద్ధతుల్లో పోస్టింగ్లోకి వచ్చారో వాళ్ళ చరిత్ర ముగిసిపోయే అవకాశం ఉంది. దానికి కారణమైనటువంటి ఈ సూత్రధారులు పాత్ర, మరి psr anjaneyulu ప్రస్తుతానికి పాత్రధారి అనుకోవాలి. ఈయన సొంతమేం కాదు కదా, ఎవరో చెప్తేనే చేస్తాడు, ఈయన కూడా అధికారే కదా. సో ఇక్కడ కూడా కేవలం ఒక స్టెప్ దూరంలోనే ఇతను నోరు విప్పితే ధాత్రి మధు వంటి వాళ్ళని, మిగతా వాళ్ళని చాలామందిని అరెస్ట్ చేశారు, విచారిస్తున్నారు. సో జత్వానీ కేసులు కాసేపు పక్కన పెట్టినా, జత్వానీ కేసులో ఏం జరుగుతుంది, ఏ అంశాలనేవి కాసేపు పక్కన పెట్టినా, దిగిదిగో ఈ ఏపీపీఎస్సి కేసుని, గ్రూప్ 1 కేసును చూశారు, ఇది వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఏది వదిలినా ఈ కేసు మాత్రం వీళ్ళని వదలదు. దీని ద్వారా అభాసు పాలైపోయి కొన్ని వందల మంది వేళ ద్వారా పదవుల్లోకి వచ్చిన వాళ్ళు అధికారంలో ఉన్నటువంటి ఆ పవర్ను అడ్డం పెట్టుకొని వీళ్ళు చేసిన వికృత క్రీడల ద్వారా ఈరోజు ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు, వాళ్ళ చరిత్ర ముగిసిపోతుంది. వాళ్ళు నోరు విప్పితే వీళ్ళ చరిత్ర ముగిసిపోతుంది. వీళ్ళ ద్వారా బిగ్ బాస్ చరిత్ర కూడా ముగిసిపోయేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి ఇది కూడా మరో 2-3 నెలల్లో కూసాలు కదిలించటం ఖాయం అని చెప్పేసి అయితే అనుకుంటున్నారు. సో సంచలనాలు నమోదు కావటానికి, కూసాలు కదిలిపోవటానికి ఇంతకు మించిన బెస్ట్ ఎగ్జాంపుల్స్ ఇంకేమన్నా ఉన్నాయా? కాబట్టి వాళ్ళు ఫీల్ అవుతున్నట్టుగా మనం కూడా ఫిక్స్ అవ్వచ్చు కదా, కళ్ళ ముందు తెలుస్తోంది కదా ఏ రకంగా ఇవి ముసురుకుంటున్నాయో, ఏ రకంగా జెట్ స్పీడ్తో పెడుతున్నాయో. కాబట్టి అద్భుతమైనటువంటి ఈ రెండు కేసుల్ని సక్రమంగా హ్యాండిల్ చేయగలిగితే, కూటమి ప్రభుత్వం సక్రమంగా హ్యాండిల్ చేయగలిగితే ఖచ్చితంగా వైసీపీ సంచలనాలు నమోదవుతాయి వైసీపీ విషయంలో. అట్ the same time వాళ్ళ కోసాలు కదిలిపోవడం కూడా ఖాయం ఖాయం ఖాయం. సో ఇదంతా చూసిన తర్వాత మీకేమనిపిస్తోంది, మీరేమనుకుంటున్నారో నా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నించండి. అంతకన్నా ముందు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.